హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మీకు ఆర్గానిక్ వంకాయ అని చూపిస్తాను అనమాట. వంకాయ చెట్టు యాక్చువల్లీ ఇది ఏంటంటే మొత్తం మేము ఆవు పేడ అండ్ ఎర్రమట్టితోటి చేసి పెంచామన్నమాట. కాకపోతే ఏంటంటే కొంచెము ఎక్కువ రాలేదు ఇవి, జస్ట్ ఓన్లీ రెండు మాత్రమే వచ్చాయన్నమాట. అంటే మేము ఏం మందులు గిట్ల ఏమి వాడలే కదా అట్లని చెప్పి. సో ఇవి రెండు విత్తనాల కనేసి అని చెప్పి పక్కన పెట్టాము. మొత్తం ఇట్లా ఎల్లో కలర్గా అన్నట్టు వచ్చింది. చూడండి, ఇది మొత్తం కింద పడి కొంచెం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు తెంపేస్తున్నాను. తెంపేసి వీటిని ఏంటంటే విత్తనంగా అనేసి అన్నట్టు పెడతాను. ఇప్పుడు ఎట్లా వచ్చే వర్షాకాలం కదా కాబట్టి అప్పుడు మళ్ళీ నార పోస్తాను అనమాట. దీన్ని బా చాలా గట్టిగా ఉంది, రావట్లేదు. వచ్చింది. అండ్ ఇదిగో ఇక్కడ కూడా ఉంది, అది కూడా తెంపుతాను. కాకపోతే చీమలు చీమలు కరుస్తున్నాయి. సో ఇప్పుడు వచ్చే వర్షాకాలం కాబట్టి తెంపి పెట్టి పెడతానమాట. ఇది ప్యూర్ ఆర్గానిక్ అనమాట. వంకాయలు చూడండి, ఇవి చూడడానికైతే ఎల్లోగా చాలా బాగున్నాయి. నాకైతే చీమలు కరుస్తున్నాయి. సో ఇది చూడండి, ఇవి ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ వంకాయలు అనమాట. వీటితోటి ఇప్పుడు నా ఎండబెట్టి నారు పోస్తాము. తర్వాత మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.